Praise the Lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము నిర్గమకాండము 9వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకనూ వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలంలోనున్న నీ పశువుల మీదికిని, నీ గుర్రముల మీదికిని, గాడిదల మీదికిని, ఒంటెల మీదికిని, ఎద్దుల మీదికిని, గొర్రెల మీదకిని వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. యెహోవా దేవుడు ఇప్పటి వరకు మనము 6 అద్భుత కార్యాలు, తెగుళ్ళు వాళ్ళకి ఐగుప్తీయుల మీదకి రప్పించినవి చదువుకున్నాం. ఇక్కడ ఇది 6వది అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే దేవుడు మోషేతో అంటున్నాడు, నీవు ఫరో యొద్దకు వెళ్ళేసి అడుగు, మళ్ళీ నా ప్రజలను పంపించండి అని యెహోవా దేవుడు సెలవించారు అని చెప్పు. అతను గనక పంపించకపోతే ఏం చెప్తావంటే, నీ పశువుల మీదకి, గుర్రాల మీదకి, గాడిదల మీదకి, ఒంటెల మీదకి, ఎద్దుల మీదకి, గుర్రాల మీదకి, సమస్తమైన వాటి మీదకి కూడా తెగులు వస్తుంది, అవన్నీ చనిపోతాయి అని చెప్పు అని చెప్పాడంట. అయితే యెహోవా ఇజ్రాయేల్ పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును, ఇజ్రాయేల్కున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పమను. ఈ తెగులు ఏవైనా కూడా దేవుడు ఐగుప్తీయులకి ఇచ్చాడు కానీ ఇజ్రాయేల్కి కలగ చేయలేదు. ఈసారి ఆ మాట కూడా చెప్పన్నా అంట. వెళ్ళేసి ఈ తెగుళ్ళు అంటే పశువులన్నీ చనిపోవటము, 6వ తెగులు అనమాట ఇది. పశువులన్నీ చనిపోవటం మీ ఐగుప్తీయుల వరకే జరుగుతాయి కానీ ఇజ్రాయెల్కి అయితే జరగవని దేవుడు సెలవిస్తున్నాడని ఆ మాట కూడా చెప్పమన్నా అంట. మరియు యెహోవా కాలం నిర్ణయించి, రేపు యెహోవా ఈ దేశంలో ఆ కార్యము జరిగించునను, ఇది ఎప్పుడో కాదు రేపే జరుగుతుందని కూడా చెప్పమన్నాడంట. మరునాడు యెహోవా ఆ కార్యం చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను కానీ ఇజ్రాయేలీల పశువులలో ఒకటియు చావలేదు. ఆ నెక్స్ట్ డే దేవుడు ఆ తెగులు రప్పించినప్పుడు ఈ సమస్తమైన పశువులు అన్నమాట, ఈ ఐగుప్తు దేశంలోని అన్ని ఇజ్రాయెల్కి సంబంధించినవి కాకుండా మిగిలినవన్నీ మొత్తం చనిపోయినాయి అంట. ఫరో ఆ సంగతి తెలుసుకొని పంపినప్పుడు ఇజ్రాయేల్ పశువుల్లో ఒకటైనయు చావలేదు. ఆయన ఏమనుకున్నాడు ఆ విషయం తెలిసినప్పుడు, ముందు మనయే చనిపోయినాయా ఇజ్రాయెల్ కూడా చనిపోయినాయా అని చెప్పి మనుషులు పంపించి తెలుసుకున్నప్పుడు అక్కడ వాళ్ళు చెప్పారంట, ఇజ్రాయెల్లో ఒక్కటి కూడా ఒక్క పశువు కూడా చనిపోలేదని చెప్పారంట. అయినప్పటికీ ఫరో హృదయం కఠినమైనందున జనులను పంపకపోయాను. అయినా కూడా ఇంత జరిగినా కూడా, ఇంత అద్భుత కార్యం జరిగినా కూడా ఓన్లీ ఈ ఐగుప్తీయుల పశువులు చనిపోయినాయి కానీ ఇజ్రాయెల్లో ఒక్కటి కూడా చనిపోలేదు. అయినా కూడా ఆయన హృదయము కఠినమైందంట. కాగా యెహోవా, మీరు మీ పిడికిళ్ళ నిండా ఆవపు బుగ్గి తీసుకొనిడి, మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశం వైపు దాన్ని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కులు దద్దుర్లగునని మోషే అహరోనుతో చెప్పెను. ఇంకా కఠినమైన తర్వాత దేవుడు ఇంకొక ఏడవ తెగులు వాటి మీద రప్పిస్తున్నాడు అనమాట. ఏంటంటే మీరు బుగ్గి అంటే బూడిద అది తీసుకొని, ఆవుపు బూడిద తీసుకొని ఫరో రాజు చూస్తుండగా ఈ మోషే అహరోన్లు ఆ పిడికిళ్ళ నిండా తీసుకొని ఆకాశం వైపు చల్లాలంట. అదేమవుతుందంటే ఆ మనుషులకి మీద ఇంకేమైనా జంతువులు మిగిలిపోయింటే వాటన్నిటి మీద పొక్కులు పొక్కులుగా దద్దుర్లన్నీ వచ్చేస్తాయని చెప్పంట. కాబట్టి వారు ఆవు బుగ్గి తీసుకుని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కులు పొక్కు దద్దులాయను. మొత్తం యెహోవా తండ్రి చెప్పినట్టే వీళ్ళు చేసినప్పుడు ఆ ఐగుప్తీయులందరికీ కూడా మొత్తం దద్దుర్లు పొక్కులు వచ్చేసినాయి అంట. ఆ దద్దుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి. ఆ దద్దుర్లు శకునగాండ్రకును ఐగుప్తీయులందరికీ పుట్టెను. ఇక శకునగాండ్రు ప్రతిసారి వాళ్ళు వచ్చి ట్రై చేస్తున్నారు కదా, కొన్ని అయితే చేయగలుగుతున్నారు, కొన్ని అయితే చేయలేకపోతున్నారు. మరి ఇప్పుడైతే ఆ దద్దుర్లు కూడా వాళ్ళకు వచ్చినప్పుడు ఆ బాధకి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయంను కఠినపరచెను, అతడు వాడి మాట వినకపోయెను. అయినా కూడా ఇంకా దేవుడు కఠినపరిచిన హృదయాడు కదా, ఫరో హృదయాన్ని బాగా కఠినపరిచిపోయాడు కాబట్టి అతను వాళ్ళ మాట వినలేకపోయాడంట. దేవుడు చేయాలనుకున్న అన్ని అద్భుత కార్యాలన్నీ, ఎన్ని తెగుళ్ళు అయితే దేవుడు వాళ్ళ మీద రప్పించాలనుకున్నారో అవన్నీ జరిగిన తర్వాతనే అక్కడ ఫరో హృదయము మెత్తబడుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.